రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు farmer Shyam YouTube channel. గత కొన్ని రోజులుగా వ్యక్తిగత కారణాల వల్ల వీడియోలు చేయలేకపోయాను. అయితే ఖచ్చితంగా వర్షాకాలం మళ్ళీ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అయితే ఈసారి అయితే నా పొలంలో పత్తి విత్తనాలు ఏవి నాటుకుంటున్నాను అనేది మీకు తెలియజేస్తాను. ఖచ్చితంగా మనమైతే పత్తి విత్తనాలు చాలా మంచివి అయితే ఎంచుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ వర్షాకాలం మొదలైంది, రేపు ఏడు తారీఖు మెరు మెరుగు కూడా ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా మంచి నాణ్యమైన విత్తనాలు పెట్టుకుంటేనే మంచి దిగుబడి సాధిస్తాము. అలాగే ఎలాంటి మందులు కొట్టుకోవాలి, ఏ టైంలో ఎరువులు వేసుకోవాలి అనేది కూడా ప్రతిదీ నా వీడియోలో నా యూట్యూబ్ ద్వారా చూపెడుతుంటాను రైతు సోదరులారా. ఖచ్చితంగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. అయితే ఈసారి నేను నా పొలంలో మూడు రకాల విత్తనాలు అయితే పెడుతున్నాను. ముందుగా వచ్చేసి ప్రభాత్ సీడ్స్ వారి P C H triple eight B T two విత్తనం. దీని పేరు వచ్చేసి రే అన్నమాట. ఈ విత్తనం వచ్చి గత సంవత్సరం కొంతమంది రైతుల ద్వారా తెలుసుకున్నాను, చాలా అద్భుతమైన పంట వచ్చింది, ఇది బాగుంటుంది ఎర్ర భూమికి అలాగే నల్లరేగడి భూమికి కూడా చాలా అద్భుతంగా వస్తుంది అనే ఉద్దేశంతోనే ఇది తీసుకోవడం జరిగింది. ఇది మనకు బయట గవర్నమెంట్ రేట్ అయితే ఎనిమిది వందల అరవై నాలుగు ఉంది. అయితే ఇది వాస్తవానికి బ్లాక్లో అయితే దొరకడం జరిగింది. అయినా సరే తీసుకున్నాను, ఎందుకంటే ఖచ్చితంగా ఇది మంచి దిగుబడి వస్తుంది, దగ్గర దగ్గర కాపు ఉంటుంది అనే ఉద్దేశంతోనే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి చాలా బ్రాండ్, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది already U S seven zero six seven. దీనికోసం అయితే చాలా రోజులుగా ప్రయత్నం చేసి లాస్ట్కు మాకు కర్ణాటక దగ్గర అనమాట దేవదుర్గ అనే ఒక విలేజ్లో తీసుకురావడం అయితే జరిగింది. ఇది కూడా మనకు బ్లాక్లోనే దొరికింది. అయినా సరే నచ్చిన సీడ్ పెట్టుకోవాలనే ఉద్దేశంతో తీసుకురావడం అయితే జరిగింది. U S seven zero six seven అంటే బహుశా మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది ఇది ఏ విధంగా వస్తుందని. కాబట్టి ఈసారి ఈ సీడ్ని కూడా ఎంచుకోవడం అయితే జరిగింది. అలాగే దీంతో పాటు మా పొలంలో అక్కడక్కడ ఎర్ర భూమి ఇసుక మిక్స్ ఉంటుంది కాబట్టి ఇంకోటి కూడా వేసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే మళ్ళీ ఎల్ఎన్ సీడ్స్ వారిది ఆనంద్ డబల్ నైన్, ఇది కూడా ఏదైతే ఉసుక ఎర్ర భూమి మిక్స్ ఉంటుందో ఆ భూమికి చాలా అద్భుతంగా పోయినసారి అయితే మా సైడ్ కొంతమంది కర్ణాటక రైతులు పెడితే బాగా వచ్చింది. మళ్ళీ ఈసారి కూడా ఇదే పెడుతున్నాను రైతు సోదరులారా, దీంతో ఈ రెండు దానిలతో పాటు. అలాగే రాశి కంపెనీ వారు వచ్చి ఈసారి ఒక డెమోని అయితే ఇవ్వడం జరిగింది. ఇది మీకు చెప్పలేదు కాబట్టి చెప్తున్నాను ఈసారి. దీని పేరు కూడా ఇంకా మార్కెట్లో విడుదల చేయలేదు. అయితే ఖచ్చితంగా ఒకసారి చూడాలనే ఉద్దేశంతో రెండు ప్యాకెట్లు అయితే రాశి కంపెనీ వారు నాకు డెమోని ఇవ్వడం జరిగింది. ఇది కూడా విత్తుకుంటున్నాను. ఇలా మొత్తంగా నాలుగు రకాల సీడ్స్ అయితే నా పొలంలో పెడుతున్నాను. అలాగే మీరు ఎలాంటి సీడ్ పెడుతున్నారో ఒకసారి నాకు వీలైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా ఖచ్చితంగా మీకు యూజ్ అయ్యే ఎన్నో వీడియోస్ చేస్తానని చెప్తున్నాను. జై జవాన్, జై కిసాన్, జై హింద్.